హలో హాయ్ అండి అందరికీ. మీ అందరికీ తెలుసు కదా, రీసెంట్గా గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ మీద కేసు నమోదు కావడం జరిగింది. ఆయన మీద కేసు నమోదు కావడానికి కారణం ఏంటి అంటే, ఏదైతే టీడీపీ కార్యాలయం కేసులో ఆయన సాక్షుల్ని బెదిరించారు అని చెప్పేసి పోలీసులు ఆ సాక్షి ఇచ్చిన ఫిర్యాదు ఆధారంగా ఆయన మీద కేసు నమోదు కావడం జరిగింది. అయితే ఇది ఓన్లీ బయటికి కనిపిస్తున్న కారణం కాకపోతే ఆయన గతంలో ఎవరైతే చంద్రబాబు నాయుడు గారి సతీమణి భువనేశ్వరి గారి మీద చేసిన వ్యాఖ్యలకి నిరసనగా చాలా పర్సనల్గా తీసుకున్న లోకేష్ ఆయన్ని అరెస్ట్ చేయించడం అయితే జరిగింది. ఇది అందరికీ తెలుసు. అయితే ఈయన అరెస్టు సందర్భంగా ఒక వ్యక్తి చర్చలోకి వస్తున్నారన్నమాట. ఒక వ్యక్తి పేరు ప్రధానంగా వినిపిస్తుంది, ఆయనే జూనియర్ ఎన్టీఆర్ గారు. జూనియర్ ఎన్టీఆర్ గారు ఎందుకు వల్లభనేని వంశీ అప్పుడు చర్చకి వస్తుంది, కొడాలి నాని ఇష్యూ అప్పుడు కూడా ఎందుకు జూనియర్ ఎన్టీఆర్ చర్చకి వస్తారంటే, కొడాలి నానికి అలాగే వల్లభనేని వంశీకి జూనియర్ ఎన్టీఆర్కి మధ్య అవినాభావ సంబంధం ఉంది. ఎందుకంటే వీళ్ళు ఎక్కువ హరికృష్ణతో ఎక్కువ సంబంధం ఉండేవాళ్ళు. వీళ్ళు ఎక్కువ ఎన్టీఆర్ అలాగే కొడాలి నాని వీళ్ళందరూ కూడా కలిసి పెరిగి ఒకప్పుడు ఒక సినిమాని కూడా ప్రొడ్యూస్ చేయడం జరిగింది వీళ్ళు ముగ్గురు కూడా. అయితే చాలా సన్నిహితులు ఎన్టీఆర్కి జూనియర్ ఎన్టీఆర్కి వల్లభనేని వంశీ కొడాలి నాని చాలా సన్నిహితులు అనమాట. అయితే ఇలాంటి సందర్భంలో వల్లభనేని వంశీ తన సన్నిహితుడు మిత్రుడు అరెస్ట్ అయ్యారు కాబట్టి మరి ఎన్టీఆర్ ఈ యొక్క అంశంలో స్పందిస్తారా లేదా అనేది మనం చూడాలన్నమాట. ఎందుకు అంటే ఒక రకంగా ఈయన ఎన్టీఆర్కి చాలా దగ్గర మిత్రుడు, ఒక స్నేహితుడు లాంటి, అంటే ఒక స్నేహితుడు అరెస్ట్ అయినప్పుడు స్పందించకపోతే ఒక రకంగా అది మిత్రద్రోహం అవుతుంది కాబట్టి మరి ఈ ఇలాంటి క్లిష్ట పరిస్థితుల్లో ఎన్టీఆర్ గారు స్పందిస్తారా లేదా అనేది ఒక కీలకమైన ప్రశ్న. ఇంకొక ప్రశ్న ఏంటి అంటే, ఒకవేళ ఎన్టీఆర్ స్పందిస్తే ఎన్టీఆర్ మీద కూడా టీడీపీ పార్టీ విమర్శలు చేయడానికి అవకాశం ఉంది. ఎందుకంటే ఆయన ఎవరైతే భువనేశ్వరి గారిని తిట్టారు కాబట్టి అలాంటి వ్యక్తితో ఎన్టీఆర్ అలాంటి వ్యక్తి సంద అలాంటి వ్యక్తి అరెస్ట్ అయిన సందర్భంగా ఎన్టీఆర్ స్పందిస్తే టీడీపీ పార్టీ కూడా ఎన్టీఆర్ మీద కొంచెం వ్యతిరేకత చూడటానికి వ్యతిరేకత రావడానికి అవకాశం ఉంటుంది కాబట్టి. కానీ ఒక చర్చ అయితే నడుస్తుంది, ఎన్టీఆర్ గారు స్పందిస్తారా లేదా అనేది మరి చూడాలి. మరి ఈ యొక్క అంశంలో మరి స్పందిస్తారా లేదా అనేది ఈ యొక్క అంశం మీద మీ యొక్క అభిప్రాయాన్ని అయితే తెలియజేయండి. ఓకే మరి, thank you.